ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాల్లో గ్రామ వార్డు సచివాలయ ఆధ్వర్యంలో Shri Director of Health and Family Welfare and Mission Director National Health Mission Vijayawada అనుసరించి పార్వతీపురం మన్యం జిల్లా రూరల్ అండ్ ట్రైబల్ సచివాలయ పరిధిలో ఆశా కార్యకర్తలుగా పనిచేయుటకు నియామకాలను జరుపుటకు అనుమతించిన కారణమును దరఖాస్తులు కోరడమైనది. ఆశా తప్పనిసరిగా ఆ సచివాలయ పరిధి గ్రామీణ ప్రాంతంలో నివసించే స్త్రీలు అయి ఉండాలి. ప్రాధాన్యంగా వివాహితులు, వితంతువులు, విడాకులు తీసుకున్నవారు మరియు ప్రాధాన్యంగా ఇరవై ఐదు నుండి నలభై ఐదు సంవత్సరాల మధ్యలోపు ఉన్నవారు ఉంటారు. ఆమె కనీసం పదవ తరగతి విద్యార్హత కలిగిన అక్షరాస్యులైన మహిళలు అయి ఉండాలి. తెలుగు బాగా చదవడం, రాయడం తప్పనిసరిగా వచ్చి ఉండాలి. ఆశా కార్యకర్తల నియామకం కోరికి ఆసక్తి కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా తెలియజేశారు. అభ్యర్థులకు ఉండవలసిన విద్యార్హతలు, జీతము మొదలగు వివరాలు దరఖాస్తు నమూనాలు వెబ్సైట్ నందు పొందుపరచడమైనది. నిర్ణీత దరఖాస్తు నమూనాను డౌన్లోడ్ చేసుకుని పూరించిన తమ దరఖాస్తుతో పాటు అవసరమైన సర్టిఫికేట్ జిరాక్స్ కాపీలు మరియు తమ విద్యార్హతలకు సంబంధించిన మార్కుల జాబితాల జిరాక్స్ ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు గ్రామీణ గిరిజన ప్రాంతం కార్యకర్తకు వేలా రికార్డు ప్రైమరీ హెల్త్ క్యాడర్కు దరఖాస్తు ద్వారా జరుగుతాయని తెలిపారు. మొత్తం ముప్పై నాలుగు పోస్టులు ఉన్నాయి. ఆశా వర్కర్కి కనీస విద్యార్హత పదో తరగతి, గ్రామీణ ప్రాంతాల్లో గ్రామంలో శాశ్వత నివాసి అయి ఉండాలి. ప్రాధాన్యంగా వితంతువు, విడాకులు తీసుకున్న మహిళలు అయి ఉండాలి. తెలుగు బాగా చదవటం, రాయటం తప్పనిసరిగా వచ్చి ఉండాలి. వేతనం నెలకు పదివేలు ఇస్తారు. వయస్సు ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఐదు నుండి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. ఈ నోటిఫికేషన్ అప్లికేషన్ ఫీజు చెల్లించిన అవసరం లేదు. నివాస ధృవీకరణ పత్రము, తహసీల్దార్ ద్వారా జారీ చేయబడిన నివాస ధృవీకరణ పత్రము లేదా రేషన్ కార్డు లేదా బీపీఎల్ కార్డు లేదా ఓటర్ కార్డు లేదా ఆధార్ కార్డు కలిగి ఉండాలి. పదో తరగతి సర్టిఫికేట్ కాపీ కలిగి ఉండాలి.